నేను ఒక్క కారణం ఒకటే పెద్ద ఒక విషయం చెప్పి ముగిస్తాను. మా మిత్రులు చెప్పని విషయమే, ఈ దేశంలో 55% కంటే పైన బీసీ కులాలు ఉన్నాయి, 18% పైన ఎస్సీ కులాలు ఉన్నాయి, అట్లాగే 7.5-8% గిరిజనులు ఉన్నారు. అగ్రవర్ణాల వాళ్ళు బీసీ, ఎస్సీ, ఎస్టీ వీళ్ళు కాక మైనార్టీస్ కాక మిగతా వాళ్ళు 10% మంది ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో బీసీలు మెజార్టీ జనాభా వారి యొక్క స్థితిగతులు ఎట్లా ఉన్నవి అని తెలుసుకోవాలి గవర్నమెంట్. దాని గురించి మాలాంటి పౌర సంఘాలు ఒక డిమాండ్ చేస్తున్నాము గత 5 సంవత్సరాల నుంచి. అట్లాగే రాజకీయ పార్టీలు అన్నీ కూడా మా డిమాండ్ని ఒప్పుకున్నాయి. ఏం డిమాండ్ అంటే కులగణన చేయాలి. కులగణన చేస్తే ఏ కులం వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉన్నవి, వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ రాజకీయ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ సాంఘిక పరిస్థితి ఎలా ఉంది, సామాజిక పరిస్థితి ఎలా ఉంది, ఇవన్నీ బయటపడతాయి. కానీ ఈ బీజేపీ పార్టీ మోదీ గారు అగ్రవర్ణాల ప్రతినిధి. సో ఈయనకు బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటాడు, కానీ బీసీ కులాలకు సంబంధించిన అభివృద్ధికి ఇష్టపడడు. ఎందుకంటే ఈ కులగణన చేస్తే అగ్రవర్ణాల దగ్గర ఉన్నటువంటి సంపద ఎంత ఉంది, వాళ్ళ దగ్గర ఏమేమి వ్యాపారాలు ఉన్నవి, వాళ్ళ దగ్గర ఏమేమి ఆస్తులు ఉన్నవి, ఇవన్నీ బయటపడుతుంది. అదే బీసీ కుటుంబాలకి ఎంత పేదరికంలో ఉన్నారో అవి బయటపడుతుంది. ఎస్సీ ఎస్టీ కుటుంబాలు ఎంత పేదరికంలో ఉన్నాయో అవి బయటపడుతుంది. అందుకే ఆయనకి ఇష్టం లేదు. ఆయన ఎంతసేపు అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి సపోర్ట్ చేస్తారు, అలాగే సంపన్న వర్గాలకు సంబంధించిన మాత్రమే నిర్మాణాలు చేస్తారు తప్ప పేద ప్రజలు చేయడు. బీసీ ప్రధాని అని బీసీలకు బెనిఫిట్ అయ్యే కులగణని ఇష్టపడకుండా ఒక బీసీ ముఖ్యమంత్రి బీహార్ నుంచి కులగణన, బీసీ కులగణన చేస్తే బీసీ కులగణన చేయొద్దని ఈ బీజేపీ పార్టీ వాళ్ళు కోర్టుకెళ్లారు. ఇదే ప్రధానమంత్రి మోడీ గారు సుప్రీంకోర్టులో ఒక అఫిడవిట్ ఇచ్చిండు. ఏమనిచ్చిందంటే బీసీల కులగణన చేయడం కష్టమవుతుంది, బీసీల కులగణన చేస్తే ప్రయోజనం లేదు, బీసీ కులగణన చేస్తే కులాలు కొట్లాడుకుంటాయి అని ఒక తప్పుడు అఫిడవిట్ ఇవ్వడం జరిగింది. అంటే బీసీ సోదరులు అందరూ కూడా.